ఉదయించబోతున్న శుక్రుడు జూన్ 30 నుంచి ఈ రాశులకు మంచి రోజులు. సుమారు 66 రోజుల తరువాత శుక్రుడు అస్తంగత్వ దశ నుంచి బయటకు రాబోతున్నాడు. అటువంటి పరిస్థితిలో శుక్రుడు పెరగటం వల్ల కొన్ని రాసుల వారి జోబీలు డబ్బుతో నిండిపోతాయి. అవి ఏ రాశులో ఇప్పుడు చూసేయండి. మొదటిగా వృషభ రాశి. వృషభ రాశిలో శుక్రుడు ఉదయించటం వల్ల వృషభ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. సంతోషం, ఆనందంతో ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. శుక్రుడి శుభ ప్రభావం వల్ల కెరీర్లో కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండవది కన్యా రాశి. కన్యా రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ రాశి వారి ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. స్నేహితుని సహాయంతో జీవితంలో కష్టాలు తొలగిపోయి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మూడవది తులారాశి. తులారాశి వారికి లాభం చేకూరుతుంది. ఆర్థిక సమస్యలు క్రమంగా సమసిపోతాయి. మీ బాస్ మరియు సహోద్యోగుల మద్దతుతో మీరు మీ కెరీర్లో అన్ని పనులను చాలా చక్కగా పూర్తి చేస్తారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.